అందరికీ నమస్కారం. రాజమహేంద్రవరంలో నివసిస్తున్న ఈ యొక్క కపుల్కి నిహాన్ అని ఒక బేబీ వెరీ రేర్ డిసీజ్ తోటి సఫర్ అవుతా ఉన్నారు. హైడ్రోసెఫాలస్ అంటే బ్రెయిన్లో వాటర్ ఫామ్ అవ్వడం, దానివల్ల గ్రోత్ ఆగిపోవడం, ఇదంతా కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. తండ్రి డ్రైవర్ కింద వర్క్ చేస్తూ ఉన్నారు. అంటే ఆర్థిక పరిస్థితి అంత అనుకూలంగా లేదు. బేబీ ట్రీట్మెంట్ చేయడానికి కావాల్సినంత ఆర్థిక పరిస్థితి అయితే వారి దగ్గర లేదు. మరి యొక్క సమస్యని గుర్తించి ఇప్పటికే సామాజిక బాధ్యతతోటి సోదరులు సుభాని గారు, వారి యొక్క సతీమణి గారు ఇన్ఫ్లుయెన్సర్స్గా అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. నేను చూస్తూ ఉంటాను, స్వాములు కాలినడకన విజయవాడకి వెళ్తూ ఉంటే వారి యొక్క ఆకలి దప్పిదం తీర్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. అంటే మత సామరస్యాన్ని కాపాడే విధంగా. సరే, ఈ సమస్య వీరి దృష్టికి వెళ్ళిన తర్వాత వీరు ఆరో తారీఖు సిక్స్ లెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్న వీడియో అప్లోడ్ చేసి, ఇదిగో బేబీ యొక్క పరిస్థితి ఎలా ఉంది, తండ్రి యొక్క ఆర్థిక పరిస్థితి సహకరించట్లా, కాబట్టి బాధ్యత కలిగిన వారు సాయం చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేయగా సెవెన్ డేస్లో సుమారు త్రీ ల్యాక్స్ వాళ్ళ అకౌంట్కి రావడం జరిగింది. మరి మొన్నటి రోజున సోదరులు నక్కాదేవి గారు, వి సుభాని గారు, వారి యొక్క సతీమణి గారు, అలాగే వారిని, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, వారి స్నేహితులు అందరూ కలిపి నా దగ్గరికి వచ్చి ఇలా ఉంది పరిస్థితి, ట్రీట్మెంట్ చేయించాల్సిన హాస్పిటల్ రాంగ్ నందగండ్రా జంక్షన్లో వారు ట్రీట్మెంట్కి ఇంత అడుగుతా ఉన్నారు, మీరు మాట్లాడితే ఇంకా తగ్గచ్చేమో, వాళ్ళకి సహకరించిన వారు అవుతారు అని అన్న తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ వారితో మాట్లాడితే పెద్ద మనసుతోటి వారు చెప్పిన దానికన్నా ఇంకా తగ్గించే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే విధంగా హామీ ఇవ్వడం, వారు కూడా ఆ ట్రీట్మెంట్ ఏదైతే ఎన్ని మంత్స్ చేయించాలో అన్నీ కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద అమౌంట్ కట్టేయడం జరిగింది. అంటే అక్కడ హాస్పిటల్కి సుమారు లక్ష రూపాయలు కట్టగా ఇంకా రెండు లక్షలు మిగిలింది. ఈ రెండు లక్షలు కూడా కుటుంబానికి ఇచ్చినట్లయితే వారు ఇతరితర ఖర్చులకి అది వృధా అవుతుంది. కాబట్టి ఫిక్స్డ్ డిపాజిట్ ఏదైతే బేబీ పేరు మీద ఒక మంచి ఒక బాండ్ Two lakhs bond Union Bank of India baby పేరు మీద టూ ల్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ కూడా తీసేయడం జరిగింది. ఇది కూడా వాళ్ళకి ఇప్పుడు అందజేయడం జరుగుతూ ఉంది. అంటే చాలా ఆనందం కలిగించే అంశాలు ఇవన్నీ, అలాగే గర్వపడే అంశాలు కూడా. ఎందుకంటే నేను నగరంలో చూస్తూ ఉంటాను, మహా పెద్ద పెద్ద సంపన్నులు ఉంటారు, చాలా గొప్ప గొప్పగా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కానీ ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు స్పందించే గుణం కనబడదు. కానీ స్పందించడానికి మన చేతిలో ఏదో ఉండాల్సిన అవసరం లేదు. స్పందించడానికి మంచి మనసు ఉండి ఆలోచన ఉంటే ఎలాంటి వారినైనా మనం ఆదుకోగలమని ఈరోజు నా సోదరులు సోదరీమణులు తెలియచేసిన విధానం అది నాకు చాలా స్ఫూర్తిదాయకం. ఇప్పటికే నేను కూడా అనేక సందర్భాల్లో చెప్తాను, భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నాను. గతంలో రెండు నెలలకు ఒకసారి ఇచ్చేవాడినేమో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి విద్యకి వైద్యానికి సహకారం, కానీ ఇప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఇస్తా ఉన్నాను. ఎందుకంటే స్ప తడుతా ఉన్నారు, ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని తడతా ఉన్నారు సమస్యతో. ఏదో విధంగా చెయ్యండి మాకు, నేను చదువుకోవాలనుకుంటున్నాను, ఏదో విధంగా ఆదుకోండి, వైద్యం అందించాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఆదుకునే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. తప్పకుండా హాస్పిటల్ వాళ్ళ సహకారంతో, మా సోదరులు సోదరిమణులు, నా సోదరుడు అందరి యొక్క సహకారంతో బేబీ రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే పెన్షన్ కూడా సమస్య ఉంది, ఆ పెన్షన్ కూడా మాట్లాడాం హాస్పిటల్ అథారిటీస్ తోటి.
అలా పెన్షన్ పెన్షన్
సదరన్ సర్టిఫికేట్ వచ్చేస్తా ఉంది. సదరన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ వన్ టూ మంత్స్లో కొత్త పెన్షన్స్ శాంక్షన్ చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం, ఆలోచిస్తా ఉన్నాం. On a special case at least ముందైనా సరే బాబుకి సదరన్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత స్పెషల్ కేసు కిందైనా సరే పెన్షన్ ముందు శాంక్షన్ చేయించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సహకారం కూడా తీసుకోవాలన్న ఆలోచన ఉంది. అది కూడా నా వంతు కృషి చేసి అది కూడా అందించడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని మరొకసారి తెలియచేస్తూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఈ యొక్క
సెవెన్ మంత్స్కి అయితే వన్ ఇయర్ వన్ ఇయర్ చేయించాను.
స్వతహాగా
సెవెన్ మంత్స్
సెవెన్ మంత్స్ ట్రీట్మెంట్ సరిపోతుంది, కానీ మన వాళ్ళు వన్ ఇయర్ ట్రీట్మెంట్కి అమౌంట్ కూడా పే చేయడం జరిగింది ఫిజియోకి.
ఫిజియో.
వీరికి పిలుపు ఇచ్చిన వెంటనే బేబీ యొక్క ఆరోగ్యం కుదిరిపడాలి, బాగుపడాలని పెద్ద మనసుతో సహకరించిన దాతలందరికీ కూడా రెండు చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీ దాతృత్వాన్ని చాటుకున్నారు, మీ దాతృత్వం వృధా కాదు. తప్పకుండా బాబు రికవర్ అవుతారన్నది నాకు మంచి నమ్మకం కూడా ఉంది. అందరూ కూడా రికవర్ అవ్వాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం.
వెనక్కి.
నొప్పి వస్తుందేమో,
అమ్మ ఒకసారి ఇలా తిరగండి, కొంచెం వెనక్కి ఉండండి.
దా అమ్మ, నువ్వు రా అమ్మ, ఇలాగ గ్యాప్ ఉంది.
దీపని.
స్టెప్ ఓకేనా?
Okay sir.
Okay.
అమ్మా జాగ్రత్త చూసుకోండి. ఫర్దర్గా ఏదన్నా కూడా నాకు తెలియచేయండి. నేను కూడా నా సైడ్ నుంచి నేను చేసే కార్యక్రమం చేస్తాను. ప్రసాద్ ఏది పిఏ?